యూజీసీ కొత్త నిబంధనలు వ్యతిరేకిస్తున్నాం ఉన్నత విద్యా మండలి ప్రకటన సర్కార్ బడుల్లో విద్యగా విద్య రెండవ తరగతి తెలుగు పాఠాలు కూడా చదవలేకపోతున్న విద్యార్థులు ఢిల్లీ ఎన్నికల్లో బీజేపీ మాస్టర్ ప్లాన్ సీఎం చంద్రబాబు పవన్ కళ్యాణ్ ప్రచారం తీసుకెళ్లిన

అమావాస్యను పురస్కరించుకుని భక్తులు స్నానాలు ఆచరించారు తిరునెల్వెల్లిలోని తమిరాబారా నదిలో భక్తులు భారీ గత వచ్చి స్నానాలు చేశారు పురాణాల ప్రకారం నేడు పుణ్య స్నానం ఆచరిస్తే స్వర్గానికి పోతారని నమ్మకం ఈ క్రమంలో భక్తులు ఉదయాన్నే ప్రముఖ దేవాలయాలకు వెళ్లి స్నానాలు ఆచరిస్తున్నారు రామ్ గోపాల్ వర్మకు ప్రకాశం జిల్లా పోలీసులు మరోసారి నోటీసు జారీ చేశారు ఫిబ్రవరి ఏడవ తేదీన విచారణకు హాజరు కావాల్సిందిగా వాట్సాప్ ద్వారా నోటీసు పంపించారు ఒంగోలు రూరల్ సీఎస్ శ్రీకాంత్ బాబు వ్యూహం సినిమా ప్రచారంలో భాగంగా చంద్రబాబు లోకేష్ ఫోటోలు మోసం చేసి అవమానకర రీతిలో సోషల్ మీడియాలో పోస్టింగ్ పెట్టారని ఫిర్యాదుపై మతిపాడు పీఎస్ లో రెండు పేల ఇరవై నాలుగు నవంబర్ పదవ తేదీన రామ్ గోపాల్ వర్మపై కేసు నమోదైన సంగతి తెలిసిందే ఈ కేసులో వర్మకు ఇప్పటికే బయలు మంజూరైంది అయితే తాజాగా ఈ కేసులో విచారణ పెండింగ్ లో ఉన్నందున ఫిబ్రవరి ఏడున ఒంగోలు రూరల్ లో విచారణకు హాజరు కావాలని ఈ కేసు విచారణ అధికారిగా ఉన్న ఒంగోలు రూరల్ సిఎస్ శ్రీకాంత్ బాబు తాజాగా వర్మకు వాట్సాప్ ద్వారా నోటీసు పంపారు గతంలో ఎన్నికలకు ముందు వ్యూహం సినిమా ప్రమోషన్ కోసం చంద్రబాబు లోకేష్ లో ఫోటోలు మోర్పింగ్ చేసి ఎక్స్లో పెట్టిన పోస్టు అభ్యంతరకరంగా ఉన్నాయంటూ ప్రకాశం జిల్లా మద్దిపాడు టీడీపీ నేత రామలింగ వర్మపై చేసిన ఫిర్యాదుపై రెండు పేల ఇరవై నాలుగు నవంబర్ పదిన మద్దిపాడు పోలీసులు కేసు నమోదు చేశారు ఈ కేసులో నవంబర్ పంతొమ్మిదిన తొలిసారి ఇరవై ఐదున రెండవసారి విచారణకు హాజరు కావాలని పోలీసులు నోటీసులు ఇచ్చిన వర్మ రాకపోవడంతో అరెస్టు చేసేందుకు పోలీసులు ప్రయత్నించారు అయితే తనపై పెట్టిన కేసును కొట్టివేయాలంటూ హైకోర్టులో రిట్ వేశారు వర్మ రిట్ పై వాదోపవాదాలు జరిగిన తర్వాత ఎట్టకేలకు వర్మకు ముందస్తు బెయిల్ లభించింది దీంతో పోలీసులు కొన్నాలు మిన్నుకుండిపోయారు ప్రభుత్వ బడులో చదువులు నానాటికి అడగట్టుతున్నాయి కనీసం అక్షరాలు కూడా నేర్చుకోకుండానే విద్యార్థులు పదో తరగతి వరకు వెళ్తున్నారు చాలామంది విద్యార్థులకు ఎనిమిదో తరగతి చదివే విద్యార్దుల్లో దాదాపు సగం మంది రెండవ తరగతి తెలుగు పాఠాన్ని తప్పులు లేకుండా చదవలేకపోతున్నట్లు తాజాగా అసార్ సర్వేలో వెల్లడైంది ఈ విషయంలో ప్రైవేట్ పాఠశాలలోని పిల్లల పరిస్థితి కాస్త మెరుగ్గా ఉందని తెలిపింది రెండు పేల ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించిన వార్షిక విద్యాస్థాయి నివేదికలను స్వచ్చంద సంస్థ మంగళవారం చేసింది తెలంగాణ రాష్టంలోని రెండు వందల డెబ్బై గ్రామాల్లో మొత్తం ఐదు పేల మూడు వందల ఆరు ఇళ్లకు వెళ్లి మూడు నుంచి పదహారు సంవత్సరాల వయసున్న విద్యార్థుల అభ్యాస సామర్థ్యాలు పరీక్షించింది అలాగే పద్నాలుగు నుంచి పదహారు ఏళ్ల వయసు వారిను డిజిటల్ అక్షరాస్యతపై సర్వే నిర్వహించి ఈ వివరాలు గలడించింది అధిక మంది విద్యార్థులు తెలుగు పాఠ్యాంశాలను చదవలేకపోతున్నట్టు చదవలేకపోతున్నట్లు సర్వేలో తోలింది ఇక తీసివేతలు బాధాహారాలు చేయటంలోనూ పిల్లలు కనీస సామర్థ్యాలు కొరబడుతున్నట్లు పేర్కొంది తొంభై ఆరు శాతం విద్యార్థుల ఇళ్లలో స్మార్ట్ ఫోన్ ఉందని వారిలో డెబ్బై నాలుగు పాయింట్ ఏడు సున్నా శాతం మంది విద్యార్థులు వాటిని బడులకు తెచ్చుకునే పరిస్థితిలో కూడా ఉన్నారని తెలిపింది సర్కార్ బడులకు వచ్చే విద్యార్థుల హాజరు రెండు పేల ఇరవై రెండులో డెబ్బై ఐదు పాయింట్ ఐదు సున్నా శాతం ఉండగా అది రెండు పేల ఇరవై నాలుగు నాటికి డెబ్బై మూడు పాయింట్ ఐదు శాతానికి పడిపోయినట్లు సర్వే వెల్లడించింది కానీ టీచర్ల హాజరు శాతం మాత్రం గత సర్వే మాదిరిగానే ఎనబై ఐదు పాయింట్ ఐదు సున్నా ఉంది అంటే టీచర్లు బడులకు వస్తున్న విద్యార్థుల ప్రగతిపై వారి శ్రద్ద ఏమాత్రం ఉందో దీనిని బట్టి అర్థం చేసుకోవచ్చు జహీరాబాద్ నియోజకవర్గంలో కోహిర్ మండలం బళంపేట గ్రామంలో రాజన్న స్వామి ఆలయంలో బుధవారం ప్రత్యేక పూజలు నిర్వహించారు పరిసర ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులకు ఆలయ ప్రధానార్చకులు ప్రసాదాలు అందజేశారు యూపీ ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళిలో అపశృతి చోటు చేసుకుంది మౌని అమావాస్య పుణ్య పుణ్యస్నానాలు ఆచరించేందుకు సంగమం వద్దకు భారీ సంఖ్యలో భక్తులు రావడంతో తొక్కిసలాట జరిగింది ఈ సుమారు పదిహేడు మంది మృతి పలువురికి గాయాలు కాగా వారిని ఆసుపత్రికి తరలించారు పూర్తి సమాచారం తెలియాల్సి ఉంది తొక్కిస జరిగిన సంఘం ఘాట్ వద్దకు రావద్దని యూపీసీఎం యోగి ఆదిత్య భక్తులకు సూచించారు తమకు సమీపంలోని ఘాట్ల వద్ద అమృత స్నానాలు ఆచరించాలని కోరారు భక్త కోటి కోసం వేరువేరుగా ఘాట్లను ఏర్పాటు చేసినట్లు తెలిపారు ఇలాంటి ఇబ్బందులు దళితకుండా ఉంటే ఎందుకు అధికారుల సూచనలు పాటించాలని కోరారు నేడు మహాకుంభమేళకు పది కోట్ల మంది వచ్చినట్లు అంచనా మహాకుంభమేళలో తొక్కిసిల హృదయ విధారక దృశ్యాలు వీడియో దేశ వ్యాప్తంగా వైరల్ అవుతుంది ఉత్తరప్రదేశ్ మౌని అమావాస్య సందర్భంగా ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్ మహా మహాకుంభమేళకు భక్తులు భారీగా తలివచ్చారు దాంతో అర్దరాత్రి జరిగింది పదిహేడు మంది మరణించినట్లు సమాచారం పలువురు మహిళలు చిన్నారులు గాయపడ్డారు ఇక క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించారు చనిపోయిన వారి మృతదేహాలను ఆసుపత్రి ఫ్లోర్ పై ఉంచి వీడియోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి ఈ హృదయ విధారక దృశ్యాలు మనసుని వేస్తున్నాయి పథకాలు అమలు చేయడానికి కసానాలో డబ్బులు లేవంటూ చేతులెత్తేసిన ముఖ్యమంత్రి విశాఖ ఉక్కు అమరావతి రాజధాని పోలవరం కోసం కేంద్రం నిధులు ఇచ్చిందని పథకాల అమలు కోసం తాను ఆ నిధులను మళ్లించలేనంటూ సీఎంకు కుండబద్దలు డబ్బులు ఉంటేనే పథకాలను అమలు చేస్తామన్నట్లు మాట్లాడిన చంద్రబాబు అంటే ఎన్నికల ముందు ఇచ్చిన హామీలన్నీ గంగలో కలిసినట్టేనా అంటూ జనం ఆందోళన చెందుతున్నట్టుగా తెలుస్తోంది ఒక పదకొండు వేల పన్నెండు వేల నూట యాభై కోట్లు పోలవరానికి ఇచ్చారు ఒక పదకొండు వేల నూట పద్నాలుగు కోట్లు రివైలకు ఇచ్చారు సరే మిగిలిన కొన్ని మా మేము ఈ వర్క్స్ అన్ని మీద పెట్టడానికి కొంత శాఖ కింద కొంత ఫండ్స్ ఇచ్చారు కానీ ఆ డబ్బులు నేను వెల్ఫేర్కి వెళ్ళలేకపోతున్నాను కనీసం అక్కడ పెడితే రివైవ్ అయితే డెవలప్మెంట్ అయితే నాకు ఆదాయం పెరుగుతుంది ఆదాయం పెరిగితే ఇస్తాం ఇంకొంచెం ఫ్లెక్సిబిలిటీ కోసం ఆలోచిస్తున్నాం ఎక్కడ ఫ్లెక్సిబిలిటీ వస్తే అక్కడ అవసరమైతే బారో చేసినా సరే ఐ వాంట్ గివ్ మై కమిట్మెంట్స్ తల్లికి వందనం కానీ లేకపోతే రైతులకు ఇవ్వాల్సిన రైతు భరోసా కానీ ఐ వాంట్ గివ్ ఇట్ ఏది రైతు అయినా గవర్నమెంట్ అయినా అవసరపడాలి నాకు ఫ్లెక్సిబిలిటీ ఉంటే నేను అవస్థ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నా ఐ విల్ గివ్ ఇట్ ఆ ప్రయత్నంలోనే అనునిత్యం ఉన్నాం మా డిపార్ట్మెంట్కి అదే చెప్పాం దే ఆర్ ఆల్సో డూయింగ్ సేమ్ ఎక్సర్సైజ్ ఒక్క నిమిషం కూడా వెయిట్ చేయాలి నాకు ఫ్లెక్సిబిలిటీ ఉంటే ఇప్పుడే దాని మీద కూడా ప్లాన్ చేసుకున్నాం వర్కౌట్ చేస్తున్నాం ఐ విల్ కమ్ అవుట్ రాష్ట వ్యాప్తంగా ఉన్న యూనివర్సిటీలో ప్రొఫెసర్ పోస్టు నియామకాలు పదోన్నతులు ఉప కులపతుల ఎంపికకు సంబంధించిన తదితర అంశాలపై యూజీసీ జారీ చేసిన ముసాయిదాను వ్యతిరేకిస్తున్నట్లు రాష్ట ఉన్నత విద్యామండలి చైర్మన్ వి బాలకృష్ణారెడ్డి తెలిపారు ఈ మేరకు తాజాగా ఉన్నత విద్యా మండలి కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన ఉపాధ్యకులు పురుషోత్తం కార్యదర్శి శ్రీరాం తో కలిసి ఆయన విలేకరులతో మాట్లాడుతూ తెలంగాణ రాష్ట యూనివర్సిటీల వీసీల నియామకాన్ని కేంద్రం తన చేతిలోకి తీసుకోవడం సరికాదన్నారు సంవత్సరాల పాత్ర లేకుండా ఉపకుల పతులను కేంద్ర ప్రభుత్వం ఎలా నియమిస్తుందని వారు ప్రశ్నించారు మరొకసారి జహీరాబాద్ రాజన్న స్వామి ఆలయంలో భక్తిక పూజ మౌని అమావాస్య భక్తుల పుణ్య స్నానాలు ఉత్తరప్రదేశ్ మహా మహాకుంభమెరిలో తొక్సిలట అపశుద్ధి చోటు చేసుకుంది ఈ యొక్క మంది మృతి ఆర్జీకి ఒంగోలు యూజీసీ కొత్త నిబంధనలు వ్యతిరేకిస్తున్నాం ఉన్నత విద్యా మండలి ప్రేక్షకు సర్కార్ బడుల్లో విద్యగా విద్య రెండవ తరగతి తెలుగు పాఠాలు కూడా చదవలేకపోతున్నాయి ఢిల్లీ ఎన్నికల్లో బీజేపీ మాస్టర్ ప్లాన్ చంద్రబాబు పవన్ కళ్యాణ్ ప్రచారం ఇస్రో సిగలో మరో రికార్డు ఢిల్లీలోకి తీసుకెళ్లిన జీఎస్ఎల్బీ ఎఫ్ ఫిఫ్టీన్ వందవ రాకెట్ సక్సెస్ ఏపీ ప్రజల గుండెల్లో గుణపం దిప్పిన చంద్రబాబు ఇవి వాళ్ళతో బుల్టెన్ అప్డేట్స్ కీప్ వాచింగ్ స్ట్రాబెరీ